హాయ్ ఆల్, టుడే మా ఇన్లాస్ ఫ్యామిలీతో వరంగల్ ట్రిప్కి వెళ్ళిన రోజుగా మేము రికార్డ్ చేసిన కొన్ని స్వీట్ మెమరీస్ మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నాను.
ఇంకా మార్నింగ్
మార్నింగ్ మా అత్తయ్య గారు, మావయ్య గారు ఇంట్లో అందరం రెడీ అయ్యేసరికి ఏదో డివోషనల్గా చాలా కామ్గా పీస్ఫుల్గా అయితే అనిపించింది మాకు. అండ్ ఎంతో హ్యాపీగా కూడా ఉంది. యాక్చువల్గా కరీంనగర్లో రిలేటివ్స్ వెడ్డింగ్ ఉంది, సో అక్కడికి కూడా విజిట్ అవ్వచ్చని దారిలో ఇలా భద్రకాళి టెంపుల్ అండ్ వరంగల్లో ఫేమస్ టెంపుల్ 1000 స్తంభాల గుడి కూడా వన్స్ విజిట్ అవుదామని వెళ్ళాము. ఫస్ట్ అయితే భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇది ఏకంగా 7వ శతాబ్దంలో నాటిదంట టెంపుల్. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా ఈ టెంపుల్ కాకతీయ రాజులు తమ కులదేవతగా భద్రకాళి అమ్మవారిని స్వీకరించి ఆలయాన్ని మరింత గ్రేస్గా మార్చారంట ఈ టెంపుల్ అయితే. అండ్ ఈ టెంపుల్ పక్కనే ఉన్న భద్రకాళి చెరువు ఆలయానికి ఒక స్పెషల్ బ్యూటీగా ఉంటుంది. వన్స్ మీరు కూడా విజిట్ అవ్వండి.
ఏంటబ్బా వీడియో ఇలా
తీస్తుంది అనుకుంటున్నారా? వాళ్ళు అసలు వీడియోస్కి ఫొటోస్కి అలౌ చేయలేదు. వీడియో తీసుకుందామని వెళ్ళాను. అసలైతే ఎందుకు వీడియో అంటే యాక్చువల్లీ యూట్యూబ్ షార్ట్స్లో చూసే వెళ్ళాము ఈ టెంపుల్కి అయితే. ఫేమస్ ఏంటిదంటే ఎర్లీ మార్నింగ్ 4:30కి అయితే అభిషేకం చేస్తారు అమ్మవారికి పసుపుతో అండ్ వాటర్తో. కళ్ళు తెరుస్తూ మూస్తూ అయితే కనిపిస్తారు అట అమ్మవారు. అది చూడ్డానికి వెళ్ళాము, బట్ అది అసలు కుదరలేదు. 4:30కి అభిషేకం ఎవరిని అలౌ చేయరంట. అండ్ ఇదే చెరువు, నేను చెప్పిన భద్రకాళి చెరువు చాలా చాలా బాగుంది అసలు. ఇది back side, temple back side video ఇది. ఎత్తైన కొండలు, చాలా బాగుంది, చాలా విశాలంగా ఉంది. మొత్తానికి ఇది తెలంగాణలోని అత్యంత పురాతనమైన టెంపుల్, పవిత్రమైన ఆలయంలో ఒకటి. నెక్స్ట్ టైం వరంగల్ వెళ్ళినప్పుడు అయితే తప్పకుండా విజిట్ చేయండి.
అండ్ నెక్స్ట్
మేము వచ్చిన టెంపుల్ అయితే 1000 స్తంభాల గుడి. ఈ టెంపుల్ గురించి అయితే అంత క్లారిటీ కూడా అవసరం లేదు, అందరికీ తెలుసు ఈ టెంపుల్ ఎంతో ఫేమస్. శివుడు అండ్ కార్తీక మాసంలో మెయిన్ శివుడు టెంపుల్కి ఇలా వరంగల్లో వెళ్ళామంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ శివుడి దర్శనం, అభిషేకం ఎర్లీ మార్నింగ్ మేము 6:30 7 కల్లా వెళ్ళిపోయాము. ప్రశాంతంగా జరిగింది ఇంకా మాకు శివుడి దర్శనం. ఇంకా అక్కడ మొదలెడితే సూటిగా రిలేటివ్స్ పెళ్ళికైతే వెళ్ళిపోయాము. అక్కడ అసలు జోష్ మొదలైంది. డ్యాన్స్ ఫ్లోర్ మీద కజిన్స్, ఆంటీస్, అంకుల్స్ అందరూ ఫుల్ ఎనర్జీతో స్టెప్పులు అయితే వేశారు. ఇంకా డీజే బీట్స్ పెట్టగానే ఎవరు ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, అందరూ ఒకే ఫ్యామిలీ కాబట్టి అందరం కలిసిపోయి ఆడాము. చాలా రోజుల తర్వాత రిలేటివ్స్ మీట్ అవ్వడం, ఆ హగ్స్, ఆ లాఫ్స్, సెల్ఫీస్ అన్నీ ఒక స్పెషల్ మెమరీగా అయిపోయాయి నాకైతే.
ఇంకా మొత్తానికి
టెంపుల్ వైపు నుంచి పెళ్లి సెలబ్రేషన్స్ వైపుకి మారడం అనేది ఒక అన్ఫర్గెటబుల్ జర్నీ నాకు. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇలా మీ ఫ్యామిలీ వెడ్డింగ్లో కూడా ఇలాంటివి జరిగాయా? మీ ఫన్ మూమెంట్స్ కమెంట్లో అయితే షేర్ చేయండి. Bye bye.